Hi friends, welcome back to Supraja creative channel అండి. అందరి అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక్కడైతే చెక్కలు అయితే ప్రిపేర్ చేశామన్నమాట. తెలంగాణలో అయితే అప్పాలని అంటారండి. ఇక్కడ మేమైతే ఆంధ్ర సైడ్ వాళ్ళమైతే చెక్కలని అయితే అంటాము. ఈ చెక్కలు ప్రిపేరింగ్ అనేది ఏ విధంగా చేసాము అనేది మాత్రం డెఫినెట్గా ఎండింగ్ వరకు కూడా చూడండి. చాలా చాలా బాగుంటుంది వీడియో అయితే. సరదాగా కొంచెం సరదాగా ఎంజాయ్ చేస్తూ అయితే చెక్కలు అయితే ప్రిపేర్ చేసాము అందరము. ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాను, చూసేయండి. ఈ పౌడర్ వచ్చేసి మనకి పుట్నాల పౌడర్ అనమాట. ఇది వచ్చేసి మనం హాఫ్ గ్లాస్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఫోర్ కప్స్ ఆఫ్ బియ్య పిండి అయితే తీసుకుంటున్నాం అనమాట. ఫోర్ గ్లాసెస్ ఆఫ్ బియ్య పిండి అయితే యాడ్ చేసుకుంటున్నాము. హాఫ్ గ్లాసు పుట్నాల పొడి అండ్ హాఫ్ గ్లాస్ వచ్చేసి పల్లీల పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియో ఎండింగ్ వరకు కూడా చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ చెక్కలు మాత్రము. చాలా క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే డెఫినెట్గా అయితే ఈ వెరైటీని అయితే డెఫినెట్గా అయితే ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వచ్చేసి మనం బియ్య పిండి అయితే యాడ్ చేసుకున్నాం కదండి. ఇక్కడ వచ్చేసి ఇందానికి వచ్చేసి మనం హాఫ్ గ్లాస్ పుట్నాల పొడి అయితే యాడ్ చేసాం కదా. ఇక్కడ హాఫ్ గ్లాస్ వచ్చేసి పల్లీల పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ పచ్చిమిర్చి అనేది కొంచెం మిక్సీలో ఈ విధంగా అయితే పచ్చిమిర్చి తీసుకొని మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. అంటే మనం కారంకి తగినట్టుగా అయితే తీసుకోవాలి. ఇక్కడ దీంట్లో అయితే మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందనే పెసరపప్పు అనేది నానబెట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఆ పెసరపప్పును అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే కాగిన నూనె వేసుకొని తర్వాత వేసుకోవాలి కాబట్టి ఆల్రెడీ అనేది కాగబెడుతున్నాను అనమాట. నూనె అయితే ఆల్రెడీ పెట్టేసాం పొయ్యి మీద. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి అండ్ ఉప్పు అనేది మిక్సీ అయితే వేసేసుకుంటాం కదండి. ఆ పేస్ట్ని వచ్చేసి దీంట్లో అనేది యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఉప్పు అనేది మనం మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. పక్కనైతే మనం బాండి అయితే పెట్టేసుకున్నాము ఆయిల్ అయితే కాగడానికి. అండ్ కొంచెం అయితే జీలకర్ర అనేది యాడ్ చేసేసుకోవాలి. అండ్ వచ్చేసి హాట్ వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మనం అన్నీ కూడా ఇంకా పచ్చికారం అన్నీ కూడా వేసేసాం కదండి, ఉప్పు అన్నీ కూడా కలిపేసుకొని తర్వాత వచ్చేసి కొంచెం వేడి నూనె అనేది మిక్సింగ్ చేసామండి. అది వచ్చేసి కొంచెం క్లిప్ అయితే మిస్ అయిపోయింది. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే మనం ముద్దలు అనేది ఇక్కడ కట్టుకోవాలి. నేను చూపించినట్టుగా ఈ విధంగా అయితే మనం ఈ విధంగా చెక్కలు అయితే మిషన్ పెట్టేసుకొని ఒత్తేసుకోవడమే. ఇక్కడ అందరం కూడా కూర్చొని అయితే చేస్తున్నాం అన్నమాట. అత్తయ్య ఏమో అక్కడ కాలుస్తున్నారు, మేమేమో ఇక్కడ నేనైతే ముద్దలు చేస్తున్నాను, కృతి ఏమో ముద్దలు చేస్తుంది నాతో పాటు. దీంట్లో వచ్చేసి మనం హాట్ వాటర్ అండ్ వేడి నూనె అనేది యాడ్ చేసుకోవాలండి మెయిన్గా, ఓకేనా. ఆ వీడియో తీసాను కానీ ఏదో డిలీట్ అయిపోయిందండి అది.
ఇక్కడైతే చెక్కలైతే ప్రిపేర్ అయితే అయిపోతున్నాయి అన్నమాట. ఈ విధంగా అయితే చెక్కలైతే రెడీ అవుతున్నాయి. చూడండి ఎంత మంచిగా పొంగుతున్నాయో చెక్కలు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి స్నాక్స్గా కానీ మనం ఈవినింగ్ స్నాక్స్గా కూడా మనం మంచిగా అయితే తింటూ కొంచెం చాయ్ తాక్కుంటూ స్నాక్స్ కూడా తినేసేయచ్చు అనమాట. ఈ విధంగా మంచిగా చూసారా మంచిగా ఎలా పొంగుతున్నాయో చెక్కలు అయితే చాలా చాలా టేస్టీగా వచ్చాయండి. ఇద్దరైతే కాసేపు అయితే కొట్టుకున్నారు. నేనైతే వేస్ నేను చేస్తాను నేను చేస్తానని కాసేపు అయితే నేనే చేస్తాను అంటున్నాడు అనమాట సుశాంత్. ఏదో డైలాగ్ వేసాడు, ఫుల్ నవ్వుకున్నామైతే. హాయ్ అండి, ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మాత్రం ప్లీజ్ కొంచెం లైక్ చేయండి. పిల్లల కోసమైనా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అండ్ ఇంతవరకు కూడా ఎవరైనా కొత్త వాళ్ళైనా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మన వీడియోస్ డైలీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను, షార్ట్స్ పెడుతూ ఉన్నాను, లైవ్ అయితే లైవ్ కూడా చేస్తున్నానండి. కొంచెం ఈ మధ్య కుదరక అయితే లైవ్ అయితే పెట్టట్లేదు సరిగా. ఇక్కడ టెడ్డీ గాడు కూడా లేసాడనమాట. నిజంగా చెప్పాలంటే టెడ్డీ ఎప్పుడు నిద్రపోతే అప్పుడు పెట్టుకుందామని చెప్పేసి అయితే పోస్ట్ చేసుకుంటూ వచ్చామండి. ఏదో నిద్రపోయాడు కదా అని చెప్పి చెక్కలు అయితే స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి టెడ్డీ గాడు లేసేసాడండి. అస్సలు నిద్రపోవట్లేదు అనమాట టెడ్డీ. ఇక్కడైతే చెక్కలు అయితే కాలిపోయాయి కదా, అత్తయ్య తెచ్చిచ్చిందనమాట తినమని చెప్పి. టేస్ట్కి టేస్ట్ తిని చెప్తున్నాడు బాగుందని చెప్పేసి ఈ విధంగా చెప్తున్నాడు. అందరు కూడా టూ డేస్ ముందు పెట్టుకున్న ప్రోగ్రామ్ అయితే ఆ రోజు అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. చెక్కలు చేయడం అయితే సక్సెస్ఫుల్గా. టెడ్డీ నిద్రపోతే చేద్దాము అని చెప్పేసి అనుకున్నాం, కానీ వాడైతే మాత్రం అస్సలు చాలా చాలా అల్లరైతే ఎక్కువైపోయింది టెడ్డీ గాడిది. మధ్య మెయిన్ లైవ్స్ కూడా చేయకపోవడానికి కూడా కారణం అదే అండి. మెయిన్ లైవ్స్ కూడా సరిగా చేయట్లేదు నేను. అండ్ ఇక్కడైతే చెక్కలు అయితే కాలుస్తున్నారు అనమాట అత్తయ్య అయితే. చెక్కలు అయితే ప్రిపేర్ అయిపోయాయండి. చాలా చాలా టేస్టీగా వచ్చాయి అండ్ క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఎవరైనా అయితే ట్రై చేయని వాళ్ళు ఉంటే డెఫినెట్గా అయితే ట్రై చేయండి. అండ్ చెక్కలు ఏ విధంగా వచ్చాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం లైక్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే కొంచెం లైవ్ కూడా అందరూ కూడా అటెండ్ అవ్వండి. లైవ్కి అయితే అస్సలు ఎవ్వరు కూడా అటెండ్ అవ్వట్లేదండి. అస్సలు ఎవ్వరు కూడా లైవ్ అయితే చాలా చాలా వ్యూ అయితే తగ్గిపోయింది. లైవ్ పెట్టాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు, నిజంగా చెప్తున్నా నేను. ఇంకా చెక్కలంతా కూడా ప్రిపేర్ అయిపోయిన తర్వాత వాళ్ళకైతే చాకోస్ అయితే కల్పించాను అనమాట పిల్లలకి. టెడ్డీకి అయితే చాకేస్ చాకస్ అయితే పెడుతున్నారనమాట.
ఇంక అందరూ కూడా కూర్చొని వీడియోస్ చూసుకుంటూ చాకోస్ అయితే అవి అయితే కంప్లీట్ చేసేస్తున్నారనమాట, తింటున్నారు. చాలా సరదాగా అయితే చేసేసామండి చెక్కలైతే మాత్రం. అందరూ అసలు చేసినట్టు కూడా అనిపించలేదన్నమాట. ఇంకా పిల్లలకైతే కల్పించిన తర్వాత నేనైతే ఇంకా కాఫీ అయితే పెట్టుకొని అయితే తాగుతున్నాను అనమాట. కొంచెం కాఫీ తాగితే కొంచెం మైండ్కి చాలా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది కదా, అందరికీ కూడా అంతే కదా. అండ్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి అయితే కాఫీ అయితే తాగుతున్నారండి ప్రశాంతంగా కూర్చొని. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి గైస్. Bye friends.